హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ గ్రీన్ చట్నీ అనమాట. ఇన్స్టెంట్ గ్రీన్ చట్నీ అంటే మనకి అప్పటికప్పుడు చట్నీ కావాలనుకోండి, ఇమీడియట్గా అవన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టడం అవన్నీ కాకుండా ఇన్స్టెంట్గా ఒక పౌడర్ తయారు చేసి పెట్టుకొని దాన్ని చట్నీ చేసుకోవడం ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్ ఏంటో చూద్దామండి. దానికి నేను ఏదో ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను, ఒక చిన్న కప్పు కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 1 ఇంచు అల్లం ముక్కలు అనమాట, అల్లం, ఒక 5 ఎల్లిపాయ రెమ్మలు, 2 పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు. ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. పట్టిన తర్వాత ఏంటో మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం మిక్సీ జార్ తెచ్చేసుకున్నాం కదా, దాంట్లో ఒక కప్పు పుట్నాలు వేసేసాను. జార్ మాత్రం తడి లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే మనకి పౌడర్ కావాలి కదా, తడి ఉంటే ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఒక 5 రెమ్మలు, అల్లం 1 ఇంచు చిన్న ముక్కలు కట్ చేశాను నల్లగడ్డ కోసం, కరివేపాకు కొంచెం, పుదీనా కొంచెం, కొత్తిమీర అయితే కప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ తినని వాళ్ళే తక్కువ వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, మళ్ళీ కావాలంటే మనం తర్వాత కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్లో అలా మిక్సీ పౌడర్ పెట్టుకొని చేద్దాం. ఓకే, మిక్సీ అయితే మనం పట్టేసుకున్నాం మంచిగా, చూద్దాం ఒకసారి. వావ్, రండి చూద్దాం రండి. చూడండి ఎలా అయిందో పౌడర్ చూసారా. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక డబ్బాలో తీసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ అవుతుంది, ఈ బాక్స్లోకి ఈ పౌడర్ని షిఫ్ట్ చేసుకుందాం. ఇది ఎన్ని రోజులైనా స్టాక్ ఉంటుందండి, ఖరాబ్ అవ్వదు. జాగ్రత్త స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంటే వారం రోజులు ఉంటే నో ప్రాబ్లం, బయట పెట్టుకోవచ్చు. లేదు ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి మనకి, ఎక్కువ క్వాంటిటీ పట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇదంతా ఈ డబ్బాలో తీసుకొని మళ్ళీ కలుస్తాం మీకు. ఓకే, ఇప్పుడైతే మనం ఈ పొడిని మనం ఒక డబ్బాలో తీసి పెట్టుకున్నాం అనమాట. ఇది మనం ఇన్స్టెంట్గా ఎలా చట్నీ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను ఇక్కడ. ఇది మీరు ఫోకస్ చేయండి చెప్తా. ఇది ఇట్లా ఇప్పుడు ఇది ఒక స్పూను, నేను మీకు శాంపిల్గా చూపిస్తాను. ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. తీసుకొని దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ వేసా కదా, ఈ వాటర్ని ఇలా చూసారా, చట్నీ రెడీ. ఇన్స్టెంట్గా గ్రీన్ చట్నీ రెడీ అనమాట. అలా పౌడర్ చేసి పెట్టుకుంటే పిల్లలకి ఏదైనా అర్జెంట్ ఉన్నా, ఏదైనా ఎమర్జెన్సీ అన్నా, ఏదైనా మనం దోశ వేసినా, లేకపోతే పునుగులు లాంటివి వేసుకున్నా కానీ దేంట్లోకైనా ఈ చట్నీ అప్పటికప్పుడు ఇలా రెడీ చేసుకుని తినొచ్చు అనమాట. ఇదే అండి సింపుల్గా గ్రీన్ చట్నీ అనమాట. ఓకే, చూసారు కదా ఎంత ఈజీ అంటే చాలా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి మీరు స్టోర్ చేసేసుకోండి, చాలా సింపుల్గా అప్పటికప్పుడు కలిపేసుకొని మనం తినేయచ్చు. ఓకేనా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. మీరు కూడా ట్రై చేయండి, కింద కామెంట్ బాక్స్లో ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. చూస్తూనే ఉండండి YDV, నేను హౌస్ హస్బెండ్ని. Okay, bye.